ప్రేమ కలిగినటువంటి యేసు ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. దేవుని కృప మీకు తోడై మీ కుటుంబాలను ధైర్యపరచి బలపరచును గాక. వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం.
వారి దుఃఖం సంతోషమిచ్చి
వారి దుఃఖానికి ప్రతిగా సంతోషము ఇచ్చి
వారిని ఆదరించెదను.
వారిని ఆదరించెదను,
విచారము
vicharamu కొట్టివేసి నేను వారికి ఆనందాన్ని కలుగు చేస్తాను.
చేతును. గనుక
గనుక కన్యకలు, యవ్వనులు, వృద్ధులు కూడి నాట్యమందు సంతోషిస్తారు.
యవన వృద్ధులు సంతోషించు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతలు. మాతో ఉండి మాట్లాడుతున్నందుకు వందనాలు. వింటున్న నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యం ద్వారా బలపరచమని, మేలు దయచేయమని యేసు ప్రభునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, యిర్మీయా భక్తుడు ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ఇశ్రాయేలు ప్రజలందరికీ కలగబోయేటువంటి ఆశీర్వాదాలను ఇక్కడ రాస్తున్నారు. వాళ్ళు సీయోను కొండకు వస్తున్నారని 12వ వచనంలో రాయబడింది. యిర్మీయా గారు మాట్లాడుతూ యాకోబు వంశస్థులారా అని మాట్లాడుతున్నాడు. యెహోవా మాట వినండి అని 10వ వచనంలో మాట్లాడుతున్నాడు. దేవుని మాట మనం విన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు విచారపడుతున్నట్టు ఆ విచారాన్ని దేవుడు చూసి విని గ్రహించి వారికి ఉన్నటువంటి విచారాన్ని నేనే కొట్టివేస్తాను, మీ కన్యకలు, మీ యవనస్తులు, మీ వృద్ధులు డ్యాన్స్ చేస్తారు, నాట్యం ఆడతారు, మీ యొక్క గోధుమ పంట ఆశీర్వదించబడుతుంది, మీ ద్రాక్షారసం పంట ఆశీర్వదించబడుతుంది, మీ తైలం ఆశీర్వదించబడుతుంది, మీ గొర్రెలు, మేకలు, పశువుల మందలు ఆశీర్వదించబడి సమూహాలుగా వస్తారు. ఇక మీరు కృంగిపోరు, నీరు పాళ్ళు తోట వలె నిత్యము ఉబుకుచుంటారు, దాని వలన విచారణ కొట్టివేస్తామన్నాడు. ఎక్కడ కొట్టేస్తాడంట దేవుడు? సీయోను కొండ మీద. ఉత్సాహధ్వని. సీయోను కొండ దేవునికి సాదృశ్యం, దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యం, సంఘానికి సాదృశ్యం.
ప్రభువుని ఎరిగిన బిడ్డలు, ఆయన రక్తంలో కడగబడిన బిడ్డలు, ఆయన కలిగి ఉన్న బిడ్డలు సంఘానికి వచ్చి కూడి ప్రభువుని స్తుతించినప్పుడు, ప్రభువుని ఆరాధించినప్పుడు, ప్రభువుని ఘనపరిచినప్పుడు, ఆయన ఎప్పుడైతే స్తుతించి ఆరాధించి ఘనపరిచి ఆయన మహిమపరుస్తావో అప్పుడు దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉంది, నీ vicharamu నేను కొట్టివేస్తా. వాక్యాన్ని వింటున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు విచారపడుతున్నావు, ఉద్యోగం లేదని విచారపడుతున్నావు, పెళ్లి కాలేదని విచారపడుతున్నావు, ఇల్లు కట్టుకోలేదని విచారపడుతున్నావు, అద్దె గృహంలో ఎంతకాలం ఉండాలని విచారపడుతున్నావు, అటు ఇటు ప్రయాణం వల్ల అలసిపోతున్నానే, నాకు ఆరోగ్యం లేదని విచారపడుతున్నావు, బిడ్డలు నా మాట వింటలేదని విచారపడుతున్నావు, నా భర్త మారలేదని విచారపడుతున్నావు, నా భార్య మారలేదని విచారపడుతున్నావు, అయ్యో నా అన్నదమ్ములు నా అక్క చెల్లెళ్ళు మధ్య నేను ఎంత విచారంగా, వేదనగా, భయంగా, కలవరంగా, దిగులుతో ఉన్నానని అంతరంగములో ఎక్కువగా విచారపడుతున్నావు. 94వ కీర్తన 19వ వచనం ప్రకారం బైబిల్ అంటుంది, దేవుడు మాట్లాడుతున్నాడు, నీ హృదయంలో ఉన్న విచారమైన, అంతరంగములో ఉన్న విచారమైన దేవుని సన్నిధికి, అనగా సీయోను కొండ, అనగా దేవుని సన్నిధికి వస్తే ఆయన నీ విచారాన్ని కొట్టివేస్తాడు. బైబిల్ గ్రంథంలో 3 విచారాలను నేను మీకు ఈరోజు జ్ఞాపకం చేస్తాను. ఈ విచారాన్ని కొట్టివేయటానికి మనమేం చేయాలో చూద్దాం. మొదటి విచారం 38వ కీర్తన 18వ వచనం.
నా దోషములను నేను ఒప్పుకొనుచున్నాను.
నా దోషాలను నేను ఒప్పుకుంటున్నా,
నా విచారం.
నా పాపమును గూర్చి విచారం. మొదటి విచారం ఏంటంటే చేసిన పాపాలు, చిన్నతనం నుంచి చేయని, ఏమంటే కొద్దిగా వయసు వచ్చినాక చేయని, వృద్ధాప్యంలో చేయని, పురుషులు చేయని, స్త్రీలు చేయని, ఎప్పుడన్నా కానీ దేవునికి వ్యతిరేకంగా ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞని అతిక్రమించి పాపం చేసావు కనుక ఈ పాపం వలన మానవుడు విచారాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, ఆ విచారాన్ని నేను కొట్టివేస్తా. ఎక్కడ? సిలువ మీద.
పాపము నుండి విడిపించటానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి శిలువ మ్రాను మీద రక్తాన్ని చిందించి నీ పాపమును కడిగి నిన్ను పవిత్రపరిచి నీకున్నటువంటి దుఃఖాన్ని విచారణ కొట్టివేసి నీళ్లు పారే తోటలాగా నిత్యము ఉబుకుచుండు నీటి ఊటలాగా చేశాడు. ఎప్పుడయ్యా? సీయోను కొండ అనబడుతున్న దేవుని సన్నిధికి నీవు వచ్చినప్పుడు. రెండవ విచారం యిర్మీయా గ్రంథం 49వ అధ్యాయం 23వ వచనం.
దమస్కుకు
దమస్కును గూర్చినటువంటి వాక్కు, హమాతు అనే గ్రామం, అర్పాద్ అనే గ్రామం
దుర్వార్త సిగ్గుపరుచున్నవి.
దుర్వార్త విని సిగ్గుపడుతున్నాయి.
అవి
అవి పరవాసం అయిపోయినాయి. సముద్రము మీద గమనించారా?
విచార
అక్కడ దమస్కు పట్టణానికి దగ్గరలో రెండు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామంలో సైనికులు చనిపోతున్నారు, యుద్ధములో ఓడిపోతున్నారు, ప్రజలకు కలత ఏర్పడుతుంది. యుద్ధ రంగంలో వాళ్ళు ఎప్పుడైతే ఓడిపోయారో వాళ్ళ జీవితంలో సమస్తము పోగొట్టుకున్నామని విచారం. సముద్రము మీద, సముద్రం అంటే లోకానికి గుర్తు. ఈ లోకానుసారంగా బ్రతుకుతున్నావు గనుక, లోకములో ఉన్నావు గనుక, లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము గనుక వాటిని కలిగి ఉన్నావు గనుక నీవు విచారపడుతున్నావు. దేవుడు అంటున్నాడు, నా సన్నిధికి రా, వాటిని విడిచిపెట్టు. అతిక్రమం దాచిపెట్టు వాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. అపరాధాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, దోషాన్ని విడిచిపెట్టాలి. ఈ లోక స్నేహం దేవునితో వైరం, దాన్ని విడిచిపెడితే దేవుడు అన్నాడు, నీ విచారాన్ని కొట్టేస్తా. ఇది రెండవ విచారం, లోకమనే విచారం. మూడవ విచారం యోనా గ్రంథం 4:10.
అందుకు యెహోవా, నీవు కష్ట
అందుకు యెహోవా, నీవు కష్టపడకుండానే, పెంచకుండానే ఒక్క రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయినా
సొర చెట్టు విషయంలో
ఈ చొర చెట్టు విషయంలో
నీవు విచారించున్నావు.
యోనా దేవుని మాట వినక నినివే పట్టణానికి వెళ్లకుండా తర్షీషు పట్టణానికి వెళితే తుఫాను ద్వారా హెచ్చరించి తిరిగి నినివేకి తీసుకొస్తే, నినివే ప్రజలు ఉపవాసం ఉండి కన్నీరు గార్చి పాపాలు ఒప్పుకొని దేవుని ఉగ్రతను తప్పించుకుంటే, ఈ యోనా గారు వాళ్ళను నాశనం చేయలేదని అలిగి ఎండకు పారిపోతూ ఉంటే ఎండ దెబ్బ తగిలి పడిపోతే, దేవుడు తన బిడ్డ ప్రవక్త తన సేవకుడైనటువంటి యోనా ఇలా పడిపోవటం ఇష్టం లేక ప్రేమించి దేవుడు అప్పటికప్పుడే యోనాకు ఎండ దెబ్బ తగలకుండా సొర చెట్టును మొలిపిస్తే, ఆ సొర చెట్టు నీడన దేవుని నీడలో ఉండవలసిన వాడు, నీతి సూర్యుని రెక్కల క్రింద ఉండవలసిన వాడు, దేవుని గుడారములో ఉండవలసిన వాడు సొర చెట్టు నీడలో ఉండి అబ్బాయి ఎంత హాయిగా ఉందో అనుకున్నాడు. మళ్ళా దేవుడు పురుగును పంపించి ఆ సొర చెట్టు నీడను తీసివేస్తే విచారపడుతున్నాడు. ఇవి సంపద పోయిందని, వెండి బంగారాలు పోయినాయి అని, గౌరవ మర్యాదలు పోయినాయి అని, అయ్యో నేను సంపాదించుకున్నదంతా అప్పులు పాలయ్యానే, తిప్పలు పడుతున్నానే, పొలం సరిగా పండలేదే, పశువులు సరిగా ఇయ్యలేదే, ఉద్యోగాలు సరిగా లేవే, ఎంత కష్టపడినా అప్పు చేయాల్సి వస్తుంది. ఇవి లోక సంబంధమైనటువంటి దేవుని చిత్తం లేకుండా సంపాదించుకున్న ఈ జీవన విధానం, ఇది విచారం. దేవుడు అంటున్నాడు, నేను కొట్టివేస్తా, నేను నీళ్లు పారే తోటగా చేస్తా, నిత్యము ఉబుకుచుండు నీటి ఊటగా చేస్తా, నువ్వు సీయోను కొండ దగ్గరికి రా, అనగా దేవుని సన్నిధికి రా. చివరి విచారణ ఒకటి ఉంది. లూకా సువార్త 8వ అధ్యాయం 14వ వచనం.
విత్తనములను పోలిన వారు
ముళ్ళ పొదలలో పడిన విత్తనములు పోలిన వారు ఎవరనగా, విని
విని కాలము
కాలము గడిచిన కొలది
విచారముల చేత
ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధన మోగముల చేతను అణచివేయబడి
వేయబడి పరిపక్వముగా ఫలింపని వారు.
పరిపక్వముగా ఫలించిన వారు. ప్రభువుకు మహిమ కలుగునగాక. యేసయ్య 4 రకాలైన నేలలు చెప్పాడు. ఒకటి త్రోవ పక్కన చెప్పాడు, 2 ముళ్ళ పొదలు చెప్పాడు, 3 రాతి నేలలు చెప్పాడు, 4 మంచి నేలలు చెప్పాడు. ఈ ముళ్ళ పొదల్లో పడిన వారు ఎవరంటే ఈ జీవన సంబంధమైన వ్యాపారంలో చిక్కుకొని ఏమి తిందాం, ఏమి ధరించుకుందాం, ఎలాంటి ఇల్లు కట్టుకుందాం, బిడ్డల్ని ఎలా పెంచుదాం, ఏ ఉద్యోగానికి ఆ బిడ్డలను తయారు చేద్దాం, ఆ ఉద్యోగానికి డబ్బులు ఎక్కడి నుంచి తెద్దాం, ఎప్పుడు చూసినా ఆ బిడ్డలు భవిష్యత్తు, బిడ్డల కుటుంబాల గురించి అది సంపాదించాలా, ఇది సంపాదించాలా, అట్లా చేయాలా, ఇట్లా చేయాలా, మేడలు కట్టాలా, మిద్దెలు కట్టాలా, అయ్యో అని రేపటిని గురించిన చింత విచారపడుతున్నావే, ఆ విచారం గురించి ప్రభు మాట్లాడతాడు. ప్రభు బిడ్డవే, బైబిల్ అంటుంది, మొదటగా నా నీతిని నా రాజ్యమును వెతుకుము, అప్పుడు ఇవన్నీ మీకు దొరుకుతాయి. మత్తయి 6 అంటాడు, ఏమి తిందామా, ఏమి ధరించుకుందామా అని వస్త్రాన్ని గురించి ప్రాణాన్ని గురించి మీరు చింతపడొద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. నీ తండ్రికి తెలుసు నీకు ఇవ్వాలని. అయితే మొదటగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని నువ్వు వెతికినప్పుడు ఆయన విచారాన్ని కొట్టివేస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ మూడు రకాలైన విచారాలను దేవుడు కొట్టివేస్తాడు. ఎప్పుడు? దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు. ఒక వ్యక్తిని నేను మీకు చూపిస్తాను. కుటుంబంలో జరిగిన ఒక విచారణ సంఘటన ఆ బిడ్డను ప్రభు దగ్గరకు నడిపించింది. ఎవరు ఆయనంటే మార్కు సువార్త 5వ అధ్యాయం, మార్కు సువార్త 5వ అధ్యాయం 22వ వచనం. ఆయన సముద్ర తీరమున ఉండగా
సమాజ మందిరపు అధికారి
సమాజ మందిరపు అధికారులలో yaeeru అను ఒకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి,
yaeeru ఆయన చూచి బాగుపడి నా చిన్న కుమార్తె చావనున్నది,
నా చిన్న కుమార్తె చావ నయ్యున్నది,
బాగుపడి
అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని
వచ్చి దాని ఆయన మిగులా
ఆయనను మిగుల బ్రతిమలాడుకొనగా ఆయన దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభువారు మరలా దోణి ఎక్కి సముద్రపు అద్దరికి వెళ్ళాడు. గలిలయ సముద్రం అద్దరికి వెళ్ళినప్పుడు చెరసాలలో నుంచి సమాజ మందిరపు అధికారి ఒక ఆయన బయటకు వచ్చాడు. సమాజ మందిరపు అధికారి బయటకు వచ్చాడు. అధికారి వచ్చి యేసయ్య పాదాల మీద పడి నమస్కారం చేసి వందనాలు చేసి యేసు ప్రభుని బతిమిలాడుతున్నాడు. ఈయన అధికారి, సమాజ మందిరపు అధికారి. అధికారి అంటే చాలా మంది కూలి వాళ్ళు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ విడిచిపెట్టి ఆయనే పరిగెత్తుకుంటూ వచ్చి యేసయ్యను గుర్తించి ఆయన దగ్గరకు వచ్చి మొక్కి నమస్కరించి సాగిలపడి విధేయత చూపి బతిమలాడుతున్నాడు. అయ్యా అయ్యా అయ్యా, నా కుమార్తె చావటానికి సిద్ధంగా ఉంది. అంటే చావు బ్రతుకుల మధ్య ఉన్నది. ఎంత విచారం, కుటుంబంలో విచారం ఇది. విచారపడుతున్నాడు, కూతురు గురించి విచారపడుతున్నాడు. డాక్టర్లు చెప్పాడు బాగుపడదు, చచ్చిపోయిద్దని విచారపడుతున్నాడు. ప్రభు దగ్గరకు వచ్చాడు. ప్రభు ఆయన్ని చూశాడు, మోకరించడం చూశాడు, పాదాభివందనం చేయటం చూశాడు, అతనిలో ఉన్న విశ్వాసాన్ని చూశాడు, భక్తిని చూశాడు, ధైర్యాన్ని చూశాడు, నమ్మకాన్ని చూసి అన్నాడు, పదా నేను వస్తానన్నాడు. yaeeru అన్నాడు, నీవు వచ్చి నా కుమార్తె తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే నా కుమార్తె బ్రతికిద్దయ్యా, సరే వెళదాం పదా అన్నాడు. ఆయన వెళుతూ ఉన్నాడు. మార్గంలో రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ ముట్టి బాగుపడిద్ది ఆమె. ఆ సంఘటన జరుగుద్ది. ఈలోపు సమాజ మందిరపు అధికారి ఇంటి దగ్గర నుంచి ఒక పనివాడు వచ్చి, సమాజ మందిరపు అధికారి, నీ చిన్న కూతురు చచ్చిపోయింది, ఆ బోధకుడిని ఇంటికి పంపించేసాయి అంటున్నాడు. ఇప్పుడు సమాజ మందిరపు అధికారికి నోటి మాట ఆగిపోయింది. వెళ్ళాలా, ఏసైని తీసుకెళ్లాలా, లేదా చచ్చిపోయిన కుమార్తెకు సమాధి చేయాలని సందిగ్ధ పడుతూ ఉంటే యేసుప్రభు అంటున్నాడు, సమాజ మందిరపు అధికారి, నీవు నమ్మిక ముంచు, నీ కుమార్తె చావలేదు, నిద్రపోతుంది. సమాజ మందిరపు అధికారి, నమ్మిక ఉంచు, దేవుడు నీ విచారణ కొట్టివేయాలంటే నీవు నమ్మకం ఉంచాలి. ఎవని మనసు నీ మీద ఆనుకుందో వాడిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అని బైబిల్ గ్రంథంలో ఉంది. యేసయ్య మీద నీ మనసు ఆనుకున్నప్పుడు, చింతలన్నీ ఆయన మీద వేసినప్పుడు నీ విచారాన్ని ఆయన కొట్టివేస్తాడు. సమాజ మందిరపు అధికారి వాళ్ళు చెప్పిన మాటలా యేసయ్య చెప్పిన మాట నమ్మాడు, యేసయ్యను వెంబడించాడు, యేసయ్య చెప్పిన మాట మీద ఆధారపడి ఇంటికి వెళ్ళాడు. యేసయ్య వెళ్ళే తలకే ఏడుస్తూ కూర్చున్న వారిని యేసయ్య బయటికి తరిమేసి ఆ ఏడుపు గొట్టు మొఖాలను బయటికి పంపించాడు. యేసయ్య శిష్యుని తీసుకెళ్ళాడు, ముగ్గురిని తీసుకెళ్ళాడు, యాయిరుని తీసుకెళ్ళాడు. ఆ చిన్న పాపను తల్లి తాకుమి చిన్నదానా లెమ్ము అనగానే ఆ పాప లేచింది. యేసు ప్రభువారు చెయ్యి ఇచ్చి లేపి కూర్చోబెట్టి యాయిరుని పిలిచి భార్యను పిలిచి వాళ్ళతో ఈ మాట మాట్లాడుతున్నాడు. మార్కు సువార్త 5వ అధ్యాయం 41, 42 వచనాలు.
ఆ చిన్నదాని చేపట్టి
ఆ చిన్నదాని చెయ్యి పట్టి తల్లి తాకుమి ఆమెతో చెప్పాను.
తాకుమి ఆ మాటకు చిన్న
ఆ మాటకు చిన్నదానా లెమ్మని నీతో చెప్పుచున్నాను అర్థం.
లెమ్మని నీతో చెప్పు. వెంటనే చిన్న
వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను.
ఆమెకు వయసు 12 సంవత్సరాలు.
వెంటనే వారు బహు.
వెంటనే వారు ఏం పొందారంట? బహుగా ఆశ్చర్యపడ్డారు. ప్రభు అంటాడు, ఆమెకు ఆహారము పెట్టండి. ఆమె బాగుపడింది. చనిపోయిన ఆమె లేచి కూర్చుంది. ప్రభు చెప్పగానే యాయీరులో ఉన్న విచారం దేవుడు కొట్టివేశాడు. ఎలా? ఒకటి, yaeeru దేవుని దగ్గరికి వచ్చాడు. రెండు, yaeeru యేసయ్య పాదాల దగ్గర మోకరించాడు. మూడు, yaeeru దేవుని బతిమలాడాడు. నాలుగు, yaeeru దేవుని మాట మీద నమ్మకం ఉంచాడు. ఐదు, yaeeru దేవుని మీదే ఆధారపడ్డాడు. చివరిగా yaeeru యేసు ప్రభు వారు ఆ ఇంటిలోకి రావటానికి స్థలం ఇచ్చాడు. భాగంలో రాయబడింది, ఆ చిన్నది నిద్రించుచున్నది, స్థలం ఇయుడి అన్నాడు యేసయ్య లోపలికి వెళ్ళేటప్పుడు. యేసయ్యకు నువ్వు స్థలం ఇస్తే, నీ ఇంటిలోకి యేసయ్య రావటానికి స్థలం ఇస్తే, నీ హృదయంలోకి యేసయ్య రావటానికి స్థలం ఇస్తే, యేసయ్యకు నువ్వు స్థలం ఇస్తే నీ విచారం కొట్టివేస్తాడు. అది ఏ విచారమైనా సరే, ఎలాంటి విచారమైనా సరే, ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. దేవుడు అంటున్నాడు, సీయోను కొండకు రా, ప్రార్థన చేయి, నా మీద ఆధారపడు, యెహోవా నా బలమని దావీదు అన్నట్టుగా అడుగు, యెహోవా నా కేడమన్నట్టుగా అడుగు, ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీ విచారం కొట్టివేస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన ఈ వాక్య భాగాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. విచారాన్ని కొట్టివేసి, దుఃఖాన్ని కొట్టివేసి, నీళ్లు పారు తోట వలె, నిత్యం ఉబుకుచుండి నీట వలె వింటున్న బిడ్డలను దీవించమని, ఆశీర్వదించి మేలు దయచేయమని యేసు ప్రభు నామన ప్రార్థించి ఆశీర్వదించి ముగించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు కృప, పరిశుద్ధాత్మక సన్నిధి దీవెన వింటున్న మీ అందరికీ తోడై ప్రభు నడుపునుగాక. ఆమేన్.